Good evening. Nice to meet you. Heat ఎక్కువ పరిగెడుతుందా, కూలింగ్ ఎక్కువ ఉంటుందా? Which runs faster, heat or cold?
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
Or cold.
చాలు చాలు చాలు, enough.
నువ్వు ఇటా cold.
Which runs faster, heat or cold?
Silly fellows.
Gold.
గోల్డా?
Cold cold
cold cold.
Style అయినా నవ్వులతో చెప్పడం, స్టైల్ అయినా నవ్వులతో చెప్పడం ఎలాగా? జోబులో జోబులో చేసుకొని.
I think heat.
You think heat? మీరు you think? ఏం లేదు,
హీట్.
తెలీదు. చెప్పండి, మీరు ఏమనుకుంటారు? మనసులో దాచుకోవద్దు.
Heat heat.
Right answer, ఎందుకంటే మనం దాన్ని పట్టుకోలేము కాబట్టి. అది యాస్. ఓకే, మీరు పొద్దున్న సాయంత్రం వరకు ఏం చేస్తారో హిందీలో చెప్పాలి.
హిందీలో
ట్రై చేయండి.
Pharmacist transfer. Pharmacist.
Pharmacy టాబ్లెట్లు.
Apollo pharmacy.
Apollo fish. Okay.
Apollo pharmacist.
Okay, pharmacy టాబ్లెట్లు ఉంటాయి. ఓకే, తర్వాత
सुबह से वही काम करता हूँ.
మీరు కాదు, మీరు బాగా మాట్లాడతారు, మీరు చెప్పాలి. మీరు చెప్పండి.
మనకు రాదా?
పోయి ఉడతా బ్రష్ కరతా, పోయి ఉడతా బ్రష్ కరతా, టిఫిన్ చేస్తా, అట్లా.
అమ్మా
मेरे के लिए आता ట్రై చేయండి, పర్లేదు వస్తుంది. सुबह से शाम तक मैं फार्मेसी में रहता हूँ, अपोलो में रहता हूँ, अपोलो काम करता हूँ.
పోనీ ఇంగ్లీష్లో చెప్పండి. English.
Morning 9 Apollo pharmacy.
Morning 9 Apollo ఫార్మసీయా? తర్వాత
నీకుంది తర్వాత ఛానల్ వస్తుంది.
చెప్పండి చెప్పండి. తర్వాత after that what you will do?
After
After what will
బాబు నవిల్ నవిలా పళ్ళు ఊడిపోతాయి కానీ నువ్వు చెప్పాల్సింది చెప్పట్లా.
అబ్బో.
సరే, మీ వైఫ్కి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలనుకుంటున్నారు?
చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
చెప్పండి.
అడిగినప్పుడు ఫోన్ జర్నీ ఇస్తే చాలు.
అడిగినప్పుడు
ఫోన్ జెన్యున్ ఇస్తే చాలు, అంతమించి ఏమొద్దు.
ఫోన్ ఇస్తే చాలు. అడిగినప్పుడు తీసుకోండి.
జెన్యున్గా మా వైఫ్ వచ్చాక
ఓహో, మీరు
జెన్యున్ ఉంటే చాలు.
అమ్మ ఎలాగున్నా పర్వాలేదు, మందు తాగినా ఎటు వెళ్ళినా
పర్లేదు.
పర్లా. ఓకే, Loyalty genuine.
నాకు అదే కావాలి.
మందు తాగి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తే ఏం చేస్తారు?
జెన్యున్ ఉండాలి.
హ్యాపీ ఫీల్ అవుతాను నేను. ఇంకా
What a genius doctor you are.
ఏ విధంగా? ఏ విధంగా అంటే హ్యాపీ అంటే ఎలా?
ఆల్కహాల్ అయితే నాకే బెటర్. ఇంకా ఆమె ఆల్కహాల్.
ఇద్దరు కలిసి బార్ షాప్కి వెళ్తారా?
మేము పబ్కి వెళ్తాము.
పబ్కి వెళ్తారు, తాగుతారు.
ఏం చెప్తోంది?
అది కింద పడుతుంది కానీ ఎప్పుడు పగలదు, ఏంటది? కింద పడినా పగలదు, ఏంటది?
కింద పడుతుంది కానీ పగలదు.
ఆలోచించండి దివ్య దృష్టితో.
కింద పడుతుంది కానీ పగలదు.
పగలదు.
మనసు.
మనసా పడింది ఎప్పుడైనా కింద?
మసాలా పడేది.
షడప్.
ఎలా పడింది ఒకసారి ఇప్పుడు పడేయండి, ఒకసారి చూస్తాం అందరు లైవ్ లో. మీ పేరేంటి?
లేదు. Sai Srinivas.
Apollo pharmacy tablet Sai Srinivas గారు ఒకసారి మనసు పడేసి చూపిస్తారని ఒకసారి పడేయండి.
పడ ఆల్రెడీ
పడింది మనసు, మనసు పడింది, కళ్ళజోడు పడ్డాయి, అవి కాదు.
అది తెచ్చుకున్నాం మళ్ళా.
అది కింద పడుతుంది కానీ పగలదు, ఏంటది?
బాల్
కోటరా?
Ball ball.
Bala? ఏ బాల్? ఫుట్బాలా?
బాల్స్.
కింద పడినా పగలదా? అది కాదు, ఇంకోటి. ఆన్సర్ వచ్చేసి వర్షం, నీళ్ళు. అది కింద పడుతుంది కానీ పగలదు.
బాల్ గట్టిగా వేసిరితే పగిలిద్ది. న్యూటన్ గ్రావిటేషన్, న్యూటన్ గ్రావిటేషన్ ఫోర్స్ చదువుకోలేదా?
బేస్బాల్ పడగదు. యాపిల్.
మీకు ఎప్పుడైనా అనిపించిందా న్యూటన్ యాపిల్ ఎందుకు పెట్టాడు, ఏ బత్తాయి పెట్టచ్చు కదా, ఏ మ్యాంగో పెట్టచ్చు కదా అని?
అది వాళ్ళు సృష్టించుకున్నారు, మనం చెప్పాలి కదా మళ్ళీ.
వాళ్ళు సృష్టించుకున్నది. యాక్చువల్గా న్యూటన్ అప్పుడే యాపిల్స్ కాయ చెట్టు దగ్గర ఉన్నాడు, వాడి తల మీద యాపిల్ కాయ పడింది, అది మళ్ళీ ఇలా ఇసిరాడు, లేకపోతే మామిడికాయ ఏది బత్తాయి ఇసిరాడు. Okay,
అయ్యో అమ్మా.
that is the social.
ఆ టైంలో యాపిల్ ఉంటుంది కాబట్టి యాపిల్ తీసుకున్నాను అంతే.
అది
దాంట్లో మాడుకొని మాడికాయ తీసుకుంటాడేమో.
మామిడికాయ ఇసురుకునేవాడు, ఎందుకంటే అది ఎండాకాలం కాదు, మామిడికాయలు లేవు. Okay, thank you, thank you so much.
Thank you madam.